నమస్తే మేడం, నా పేరు కుర్మయ్య మేఘల,
కుర్మయ్య, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను కల్వకుర్తి నుంచి వచ్చాను.
కల్వకుర్తి. ఎట్లా ఉంది ఇక్కడ? మీరు అంటే ఇన్ని రోజుల నుంచి ప్రచారం చేస్తున్నారు కదా, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ముఖ్యంగా ఏ ఏరియాలో ఎక్కువ మెజార్టీ వచ్చే అవకాశం ఉంది, ఎలా ఉంది సర్వే?
అవును, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి naveen yadav గారు 25,000 పైగా మెజార్టీతో గెలవబోతున్నారు. యూసుఫ్గూడ డివిజన్లోను, రహమత్ నగర్ డివిజన్లోను, బోరబండ డివిజన్లోను, సోమాజిగూడ డివిజన్లోను, సేపే డివిజన్లోను అన్ని డివిజన్లలో కాంగ్రెస్ పార్టీ ఆధిపత్యం చెలాయించబోతుంది. లోకల్ లీడర్ naveen yadav గెలిపించడానికి ప్రజలు సంసిద్ధత వ్యక్తం చేస్తున్నారు. ప్రజల సంక్షేమ పథకాలను కోరుకుంటున్నారు. తెలంగాణ వ్యాప్తంగా ఏ అయితే సంక్షేమ పథకాలు అమలు అవుతున్నాయో మాకు కూడా ఆ పథకాలు కావాలని జూబ్లీహిల్స్ ప్రజలు కోరుకుంటున్నారు. మా ప్రాంతం ముద్దు బిడ్డ, మా ఇంటి మధ్యన పుట్టి పెరిగిన వ్యక్తి, మేము మావని గెలిపించకపోతే ఎవరిని గెలిపించుకుంటామని సాక్షాత్తు ప్రజలే మీడియా ముందుకు వచ్చి మీడియా వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇస్తున్నారు. దయచేసి మీరు కూడా టీవీల్లోనూ పత్రికల్లో చూడాలని కోరుతున్నాను.
ఓకే, నిన్న రేవంత్ రెడ్డి మీటింగ్ లో 30,000 మెజార్టీతో గెలిపిస్తారా అని ప్రజల్ని అడిగారు. మరి గెలిపించబోతారా ప్రజలు?
తప్పకుండా గెలిపిస్తారు. 30,000 మెజార్టీతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుస్తామని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నారు. నాకు కుడి భుజాన్ని అందిస్తే, గెలిపిస్తే జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లే బాధ్యత నాదే అని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బోరబండ వేదిక సాక్షిగా చెప్పడం జరిగింది. బోరబండలో ఎంతెంత చెత్త పేరుకుపోయిందో, మరి 10 ఏళ్ళు మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేసిన కేటీఆర్ గారు ఎక్కడికి వెళ్ళిరు, నీకు సోయి లేదా అని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. దయచేసి ఇప్పటికైనా జూబ్లీహిల్స్ ప్రజలు గమనించాలి. బీజేపీ బీఆర్ఎస్ ఒకటే. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు మరి ఇప్పుడు సిబిఐకి కేసు అప్పగించాలని ఎన్నో ఏళ్ళుగా చెప్తున్నారు, కాళేశ్వరం ప్రాజెక్టు జరిగిందని. మరి రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం సిబిఐకి కేసును అప్పగించింది. మరి వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, ఏంది అరెస్ట్? మా ముఖ్యమంత్రి రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, మరి 48 గంటల్లో మీరు కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తారని నిన్న శ్రీరామ్ నగర్ రోడ్ షో వేదిక ద్వారా ప్రశ్నించడం జరిగింది. బీజేపీ బీఆర్ఎస్ లోపాయికారి ఒప్పందం చేసుకున్నాయి. ప్రజలు వాళ్ళని విశ్వసించే పరిస్థితిలో లేరు. ప్రజలు మమ్మల్ని మర్చిపోయారు కాబట్టే కాంగ్రెస్ మీద బురద జల్లాలని, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలని రెండు పార్టీలు కుట్ర పన్నుతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ జూబ్లీహిల్స్ ప్రజలు ఈ విషయాన్ని గమనించి వాళ్ళను జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి తరిమి కొట్టాలని నేను నియోజకవర్గ ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నాను. 6 గ్యారంటీలు ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు అవుతున్నాయి. ఇంకా 2 గ్యారంటీలు ఉన్నాయి, అవి కూడా తప్పకుండా అమలు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేబినెట్ మంత్రి మండలి స్పష్టంగా చెప్పడం జరిగింది. దయచేసి మోసపోవద్దు జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలారా, మోసపోవద్దు. రేపు మాపో వచ్చి ఎలక్షన్లు అంటూ హడావిడి చేస్తారు గల్లీలోకి వచ్చి. వాళ్ళు ఎన్ని 10 ఏళ్ళు ఉన్నారు, ఏమి చేయలే. మరి కీర్తి శేషులు మాగంటి గోపినాథ్ గారు ఉన్నారు, కానీ వారు ఏం చేయలే. అందుకనే సింపతి ఉండదు, ప్రజలు అభివృద్ధినే కోరుకుంటారు. సింపతి వర్సెస్ అభివృద్ధి అంటున్నారు, కానీ అభివృద్ధికే ప్రజలు ఓటు వేస్తారని నేను కోరుకుంటున్నాను. వాళ్ళ ప్రాంతం ముద్దు బిడ్డ అని వాళ్ళ తమ్ముడు వాళ్ళ అన్నగా భావించే naveen yadav గారిని గెలిపిస్తారని నేను విశ్వసిస్తున్నాను.
Okay okay.
జై తెలంగాణ, జై కాంగ్రెస్.